ప్రభుత్వ ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేశారంటే 1వ తారీఖు జీతాలు వస్తాయి అన్న నమ్మకంతో ఓట్లు వేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులన్నీ కూడా ప్రజలకు పనిచేస్తే ప్రభుత్వ ఉద్యోగులకు శాలరీలో 1వ తారీఖు, 3వ తారీఖు, 5వ తారీఖు ఇస్తా ఉన్నాడు. అది కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకు నచ్చలే. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఈఎంఐలు కట్టుకోవాలంట, ఇబ్బంది వచ్చేసిందంట. అందుకని చెప్పేసి ఎలాగైనా సరే ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి కూటమికి ఓట్లేసి గెలిపిద్దాం. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ 3 పార్టీలు కదా, కాబట్టి 1వ తారీఖు ఎలాగైనా సరే వచ్చేస్తాయి. మన పవన్ కళ్యాణ్ ఏదో విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇచ్చేస్తారని చెప్పేసి చాలామంది భావించారు. తర్వాత కొన్ని కుల సమీకరణాలు అవన్నీ కూడా సక్సెస్ అయినాయి. సో కూటమి గెలవడానికి కూడా కారణాలు అనేసి కూడా చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళు అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు జీతాలు వస్తున్నాయంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. కొన్ని కొన్ని శాఖల్లో అయితే 10వ తేదీ, 20వ తేదీ వచ్చినా కానీ శాలరీలు ఇవ్వలే. ఇంకా కొన్ని కొన్ని చోట్ల అయితే కొన్ని కొన్ని యూనివర్సిటీలో ప్రొఫెసర్లకి 3 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదంట. మొన్నే ఆయన ఎవరో చింతా తిరుపతి మాజీ ఎంపీ ఆయన కూడా కామెంట్ చేశాడు. తిరుపతి యూనివర్సిటీలో ఇప్పటివరకు 3 నెలలు అంట, 3 నెలలు 6 నెలలు జీతాలు ఇవ్వలేదంట. అంటే దౌర్భాగ్యం అంటే పరిస్థితి ఉంది కూటమి ప్రభుత్వంలో. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఉన్నటువంటి సిబ్బంది కూడా జీతాలు అందలేదంట. పవన్ కళ్యాణ్ సొంత శాఖలో సిబ్బందికి జీతాల వెతలు, ఉపాధి సిబ్బందికి 2 నెలలుగా కష్టాలు, 7,000 మందికి 70 కోట్ల మేర బకాయిలు. పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఉద్యోగస్తులకు శాలరీలు కూడా ఇవ్వలే. పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గ్రామీణాభివృద్ధి శాఖలోని ఉపాధి హామీ పథకం సిబ్బంది 2 నెలలుగా జీతాలు అందక అవస్థలు కూడా పడుతున్న పరిస్థితి నెలకొంది. పలు ఇతర శాఖల్లో సిబ్బంది సమస్యలు పరిష్కరించిన పవన్ కళ్యాణ్ తన సొంత శాఖలో సిబ్బందికి జీతాలు అందకపోయినా సమస్యను పరిష్కరించకపోవడంతో ఉపాధి హామీ సిబ్బంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్, అదేవిధంగా అవుట్సోర్సింగ్ విధానంలో మొత్తం 7,066 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వీరిలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన వివిధ హోదాలో 4,703 మంది, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన 1,780 మంది, వాటర్ షెడ్ ఇతర విభాగాల నుంచి ఉపాధి పథకంలోకి వచ్చే సిబ్బంది మరికొందరు ఉన్నారు. వీరికి మార్చి, ఏప్రిల్ నెలల జీతాలు ఇప్పటివరకు అందలేదంట. ఉపాధి హామీ పథకానికి బడ్జెట్ పరిపాలనా ఖర్చులు ఏటా సుమారు 400 కోట్లు కేటాయిస్తారు. ఈ నిధులను కేంద్రం విడతల వారీగా విడుదల చేస్తుంది. ఈ నిధులతో సిబ్బందికి జీతభత్యాలు చెల్లిస్తారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు నిధులు ఒక్క రూపాయి కూడా విడుదల కాకపోవడంతో గ్రామీణాభివృద్ధి శాఖ ఉపాధి పథకం సిబ్బందికి జీతభత్యాలు చెల్లించే పరిస్థితి లేకుండా పోయింది. సిబ్బంది పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినా ఫలితం లేదు. కేంద్ర ప్రభుత్వం నుండి సాంకేతిక సమస్యల వల్ల నిధులు రాష్ట్రానికి విడుదల అవ్వకపోవడంతో ఈ పరిస్థితి నెలకొందని చెప్పేసి ఉన్నతాధికారులు తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నెలకు 35 కోట్ల చొప్పున 2 నెలలకు 70 కోట్ల జీతభత్యాలు బకాయిలు రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయాయంట. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఒకసారి మీ చూపు ఇటు చూడండి. మీ శాఖలో ఉద్యోగస్తులకి ఇప్పటివరకు శాలరీలు అందలేదంట. ఒక నెల కూడా కాదు, 2 నెలల నుంచి అందలేదంట. అప్రాక్సిమేట్గా 70 కోట్లు. చూడండి ఒకసారి కన్నేసి ఎవరైతే మీ శాఖలో పనిచేస్తున్నారో ఉపాధి సిబ్బందికి ఆ జీతాలు చెల్లిస్తే చాలా బాగుంటుంది.